Hello guys, tasty tasty chicken ఫ్రైతో మీ ముందుకు వచ్చేసాను. చికెన్ అంటే ఎవరికి నచ్చదండి. ఆహా, అది ఏ రకంగా వండినా తినేయడానికి సిద్ధంగా ఉంటారు. అదే మన ప్రేమతో కలిపి చేస్తే అద్భుతో అద్భుతస్య అద్భుత అనేట్టుగా ఉంటుంది. ఏమంటారు? మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఆనియన్, పచ్చిమిర్చి, జింజర్ గార్లిక్ అండ్ కడిగి ఫ్రెష్గా పెట్టిన చికెన్, కొత్తిమీర గార్నిష్ కోసం. ఇక్కడైతే అన్నీ ఒకేసారి మిక్సింగ్ దాంట్లో వేసేసుకొని గ్రైండ్ అయితే చేసుకుందాము. అన్నీ మళ్ళీ విడివిడిగా ఎందుకని చెప్పి ఒకేసారి గ్రైండ్ చేసుకొని పెట్టుకుందామని చెప్పి అన్నీ వేసేసాను అనమాట. ఇలా అన్నీ వేసేసుకొని గ్రైండ్ అయితే చేసి పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటే పిల్లలకి కానీ ఇంట్లో వాళ్ళకి కానీ బాగా నచ్చుతుంది కదా. ఏమంటారు? ఇప్పుడైతే ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులో 3 పావుల నూనెనైతే వేసేసాను. అది కాగిన తర్వాత ఫ్రెష్ కరివేపాకు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్లో అయితే వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టిన పేస్ట్ కూడా ఈ ఆయిల్లోనే వేసి పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలన్నమాట. చేసేటప్పుడు ఇంగ్రీడియంట్స్ ఎంత ఇంపార్టెంటో మనం మన దృష్టిని అక్కడ పెట్టి వాళ్ళ కోసం ప్రేమగా ఉండడం కూడా అంతే ఇంపార్టెంట్. ఏమంటారు? సరే, ఇలా అయితే కొద్దిగా ఫ్రై అయింది. అయిన తర్వాత ఇందులోకి చిటికెడు పసుపునైతే తీసుకొని మళ్ళీ ఫ్రై అయితే చేసుకుందాం. ఇందాక నేను చెప్పిన విషయానికి ఏమంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఇలా ఫ్రై అయితే అయిపోయింది. కడిగి పక్కన ఉంచుకున్న చికెన్ అయితే ఇప్పుడు ఇందులో వేసేసి చక్కగా కలిపేసుకోవాలి. ఇలా చికెన్ అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఆ పేస్ట్ అంతా దీనికి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. చక్కగా అటు ఇటు కలుపుకోవాలి. అలా కలుపుకొని కాస్తంత సాల్ట్ అయితే వేసుకొని అటు ఇటు కలిపి మూతనైతే పెట్టాలి. అందులో ఉన్న వాటర్ కంటెంట్ అయితే బయటికి వస్తుంది. అది వచ్చిన తర్వాత కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మిగతా కారం మసాలాలు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు సాల్ట్ అనేది ఈ వాటర్ వల్ల కొంచెం ముక్కకి పడుతుందన్నమాట.
మూత అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇలా మూత పెట్టుకొని ఉడికించిన తర్వాత కాస్త వాటర్ కంటెంట్ అయితే తగ్గింది. ఇప్పుడు అటు ఇటు కదుపుకొని దీంట్లోకి రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే సరిపడినంత వేసుకోండి. కారం వేసాక ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి కూడా యాడ్ చేసిన తర్వాత కొద్దిగా మసాలా పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే అటు ఇటు కదుపుకొని చక్కగా మళ్ళీ కాసేపు మూత పెడితే ఇంకాస్త డీప్గా ఫ్రై అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాం. చికెన్లో ఇంకా మీరు ఏ ఏ వెరైటీలు తింటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా ఇంట్లో తయారు చేసిన ఎండి కొబ్బరి పొడిని అయితే వేసుకుంటున్నాము. ఇంట్లో ఉన్న ఐటమ్స్తో వెరైటీగా వండడమే కాదు, దాంట్లో మనసు పెట్టి జాగ్రత్తగా వండడం కూడా ఇంపార్టెంటే. ఏమంటారు ఫ్రెండ్స్? ఇలా అయితే ఫ్రై అయిపోయింది. లాస్ట్లో జీడిపప్పులు కొత్తిమీరతో అయితే గార్నిష్ అయితే చేసేసాను. చూడండి, ఫ్రై ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో. నాకైతే స్మెల్తోనే కడుపు నిండిపోయేలా ఉంది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం స్టవ్ ఆఫ్ చేసుకొని. ఇంకా మేము టేస్ట్ చేయడానికైతే రెడీ అనమాట. మరి మన వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.